నీ దేవునికి నువ్వు భయపడాలి. ఎందుకు? ఈ స్థితినిచ్చిన వాడు ఆయన. నీకు నువ్వు ఏదైతే సమృద్ధి కలిగి ఉన్నావో ఆ సమృద్ధి కలిగిన ప్రాంతాన్ని, దేశాన్ని, స్థితిని ఇచ్చినవాడు ఆయన. కాబట్టి ఆయనకు భయపడాలి. లేకపోతే ఆ స్థితి నుంచి నిన్ను తీసివేయడము ఆయనకు గొప్ప విషయమేం కాదు, పెద్ద విషయమేం కాదు. తర్వాత వచనాలను చూస్తే అదే మాట అంటాడు ఆయన. ఒకవేళ నీ మీద రగులుకొని దేశములో ఆయన కోపము నీ మీద రగులుకొని దేశములో నుండకుండా నిన్ను నశింపచేయును. కాబట్టి నువ్వు ఆయనకు భయపడాలి. భయపడడం అనేది క్రైస్తవునికి, విశ్వాసికి ఉండాల్సిన ప్రథమ లక్షణం. దేవునికి భయపడడం అనేది చాలా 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 ప్రాముఖ్యమైన విషయం కదండి. భయభక్తులు కలిగిన జీవితమే ఏం ఏం తీసుకొని వస్తుంది? తెలివికి మూలము కదా అది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండట తెలివికి మూలము. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో చెప్పేవాడు ఆయన. ఎప్పుడు నువ్వు భయభక్తులు కలిగిన జీవితం జీవిస్తూ ఉన్నప్పుడు. ఆ విషయము అబ్రహాం గారికి బాగా తెలుసు.